So by the time I grew up, నాకు ఆ అందం అనేది, ఆ పొగురో లేకపోతే ఒక ఎక్స్ట్రా ఓవర్ కాన్ఫిడెన్సో అది ఏం రావట్లేదు.
హ్మ్. హ్మ్.
హ్యూమిలిటీ వచ్చింది.
యాహ్! యాహ్!
ఈ అందం నిన్న వరకు నా దగ్గర లేదు కదా, ఇప్పుడు దానివల్ల పెద్దగా ఏం
యాహ్! అవసరం లేదు. హ్మ్.
అండ్ ఆల్సో ఇంకొక మిస్టేక్ కూడా చేయట్లేదు.
హ్మ్. యాహ్!
అదేంటంటే ఆ టైంలో అది ఇంప్రెషనబుల్ ఏజ్, చూసే వాళ్ళకి కూడా they will identify teenage కదా.
అవును. Teen teenage. Yeah!
టీనేజ్లో మాకు అసలే బుర్ర it will go towards the opposite sex, right?
Yeah! Yeah! Absolutely.
Opposite జెండర్ని మనం ఒక అట్రాక్షన్ ఉంటుంది.
ఇష్టపడతాం. హ్మ్.
నాకైతే ఆ అవకాశం లేదు.
యెస్.
సో నేను ఆ బస్ స్టాప్లో మా క్లాస్మేట్స్ అందరూ చేసే ప పిచ్చి పనులు అంతా చూసి చూసి నేను నేర్చుకున్నా, నేను తెలివి అయిపోయా.
పనులన్నీ. హ్మ్. హ్మ్. హ్మ్.
లెవెన్త్ ట్వెల్త్లో నాకు లెటర్స్ అప్పుడు వరకు నేను పోస్ట్ మ్యానే. నా దగ్గర లెటర్స్ ఇచ్చి అక్కడ అయిపో ఇక్కడ అయిపో అంటారు.
<chuckles> ఆ!
లెవెన్త్ స్టాండర్డ్లో నాకు ఒక లెటర్ వచ్చింది.
అయ్యో! ఆ!
సో నేను ఆ లెటర్ తీసుకొని వెళ్ళి మా అమ్మ దగ్గర, అమ్మ లుక్ మా, టుడే I got అంటే ఇంట్లో అందరూ చాలా ఏదో ఒక సంబరాల్లాగా చేస్తాం.
హ్మ్. చదివారా ఆ లెటర్‌లో what D he wrote?
అంటే ఆ టీనేజ్ ఏవో ఏమో ఒక అబ్బాయి ఇచ్చారు సంథింగ్, అది ఒక కార్డ్, అది గ్రీటింగ్ కార్డ్, లెటర్ కూడా గ్రీటింగ్ కార్డులో రాసి ఇస్తారు కదా, అది అంతా ఇచ్చారు.
హ్మ్. యెస్. ఓహ్! యాహ్! యాహ్! హ్మ్.
బట్ ఆ టైంలో ఇంగ్లీష్లో చెప్తాడు, "Head firmly on your shoulders" అని.
యాహ్!
దీంట్లో డిస్ట్రాక్షన్ అవ్వకుండా స్టడీస్ ఆల్రెడీ ఫస్ట్ వచ్చి ఫోర్ ఇయర్స్ అలవాటు అయిపోయింది.
హ్మ్. అవును.
ఎక్స్పెక్టేషన్స్, టీచర్స్ అంతా ఫస్ట్ రాకపోతే, స్కూల్లో ర్యాంక్ తీసుకోకపోతే, అన్నీ ఆ ఎక్స్పెక్టేషన్స్ అంతా ఉన్నాయి.
అవును.
సో ఆ ఫోకస్లో నాకు డిస్ట్రాక్షన్ లేకుండా అది అయిపోయింది.
Yeah! Yeah!
అది that I I give to God for giving me slow growth.
Use. Yes. Amazing.
So by the time boys came, నాకు అయింది కదా ఫిఫ్టీన్, ఫోర్టీన్ ఫిఫ్టీన్లో కొంచెం కన్ఫ్యూజ్ అయినా ఫిఫ్టీన్ సిక్స్టీన్లో కొంచెం ఇదే అయిపోతాం, కొంచెం సెటిల్ అయిపోతాం, బ్యాలెన్స్ అయిపోతాం.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్. తెలిసింది. హ్మ్. యాహ్! యాహ్! అవును.
సో నో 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 no నాకైతే ఫస్ట్ ర్యాంక్ తీయాలి, ర్యాంక్ తీయాలి.
ఫస్ట్ చదువు చదువు.
వచ్చింది వచ్చింది. I I I got state first also.
హ్మ్.
So అప్పుడు అది సో మీరు అడిగారు కదా, పుట్టినప్పుడు అందంగా పుట్టలేదు, అలా ఏం లేదు.
amazing. హ్మ్. ఫస్ట్ అచీవ్‌మెంట్. ఆ! హ్మ్.
పెరిగినప్పుడు అందంగా ఉన్నారా అంటే మంచి మనసు ఉంటే, అందరికీ హెల్ప్ చేసే ఒక మ్యాక్సిమం ఆ ఆ మెంటాలిటీ ఉంటే అది చాలు.
యెస్. హ్మ్. యాహ్! హ్మ్. యెస్.
అందం ఇప్పుడు పోతుంది. ఇప్పుడు టిల్ టుడే ఒక్క విషయం, ఫిట్నెస్ అది చూసుకోవాలి.
హ్మ్. అయ్యో! మీ ఫిట్‌నెస్ అయ్యో! మీ ఫిట్‌నెస్ మేము ఇన్‌స్టాలో చూస్తుంటాం మ్యామ్. అమేజింగ్ ఉంటాయి.
Fitness fitness is a combination of genetics and hard work.
yeah! yeah! yeah!
ఇప్పుడు నాకైతే All my classmates, all my friends వాళ్ళకి ఫేస్లో తెలుస్తుంది, హెయిర్లో కలర్ గ్రే హెయిర్ వస్తుంది.
అవును. యా యా
నా ఫ్యామిలీలో గ్రే హెయిర్ అనేది లేదు, బట్టతల ఉంది నాకుంది. నేను అది ఆ, కొంచెం కేర్ఫుల్గా ఆయిల్ అంతా వేసి I'm extending the life of my hair, but that is there. విమెన్కి రాదు కదా, but grey hair is not there.
Yeah. Yeah.
నేనైతే బద్ధకం అంటే బద్ధకం, అంత బద్ధకం. ఏదో కొంచెం ఎక్సర్సైజ్ ఇప్పుడు చేస్తున్నాను because I have to maintain అని కాబట్టి.
Yeah.
And vegetarian vegetarian so pure vegetarian కాబట్టి డయటింగ్ కూడా అంత అవసరం లేదు.
Pure.
But I'm thankful for my genes for one thing అయితే, I don't have to shop for clothes regularly, ఎందుకంటే సేమ్ సైజు ఎన్నేళ్ళైనా ఇదే సైజు Fix.
Kids kids wear kids wear.
కాదు, ఇప్పుడు I'm sharing my daughter's clothes. మేమిద్దరు same, we will wear and we will exchange.
Okay.
And ఈ డై వేసే గొడవనే లేదు, ఇప్పుడు వరకు లేదు. ఫ్యూచర్లో వచ్చినా నా నాకు ఆ ఆ, ఇది ఈ వ్యాక్సింగ్, సలోను, ఐబ్రోస్ Tweezing ఇలాంటి ఏ గొడవ లేదు.
రాదేమో. యా. Eyebrow. Yeah.
So I'm happy. లేజినెస్కి చాలా సూట్ అయిన ఫేస్ నాది.
ఎస్.